తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు సంతపేట సెంటర్లో జగన్ రెడ్డి ప్రభుత్వ భూ కబ్జాలకు బలైన బీసీ కుటుంబానికి న్యాయం చేయాలని, వారి కుటుంబానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు రాస్తారోకో నిర్వహించి కొవ్వొత్తులతో నిరసనను తెలియజేశారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు సంతపేట సెంటర్లో జగన్ రెడ్డి ప్రభుత్వ భూ కబ్జాలకు బలైన కడప జిల్లా ఒంటిమిట్టకు చెందిన బీసీ కుటుంబంలో ముగ్గురిని బలి తీసుకున్నారని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, వారి మరణానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు రాస్తారోకో నిర్వహించి కొవ్వొత్తులతో నిరసనను తెలియజేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న పార్టీ నాయకులు వాడ్రేవు వీరబాబు, టేకుమూడి లక్ష్మణరావు, కట్టా త్రిమూర్తులు, రోళ్ల చక్రవర్తి, పొన్నమండ రామలక్ష్మి, వాకపల్లి చిరంజీవి, కుడిపూడి దుర్గారావు, తాతాజీ, పెమ్మాడి కృష్ణవేణి, టేకుమూడి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బిడ్డలకు, బీసీ బిడ్డలకు భూబకాసురుల అరాచకాలు, భూబకాసురుల అరాచకాలు, భూబకాసురుల అరాచకాలు, కబ్జా వీరులను వెంటనే, కబ్జా వీరులను వెంటనే.
న్యాయంగా ప్రవర్తించి వాళ్ళు కూడా అధికారులు సహకరించి ఒక కుటుంబాన్ని మట్టి కరిపిన ఈ ప్రభుత్వం త్వరలోనే బుద్ధి చెప్పబోతున్నారు. ప్రజలందరూ కూడా వాళ్ళకి ఎక్కువగా దళితులను కానీ బీ బీసీలను కానీ రక్షణ లేకుండా పోయింది ప్రభుత్వంలో. కాబట్టి బీసీలు అందరూ కూడా, బీసీలే కాదు దళితులు కూడా ఈ విషయం అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు వాళ్ళ భూమిని ఆక్రమించుకునే వేరే ఆక్రమించుకున్నా కూడా అధికారులు కూడా వాళ్ళకి సహకరించినందుకు వాళ్ళు చనిపోయిన చనిపోయిన కారణంగా అసలు ఆ కారణం ఎలా జరిగిందో అంతా తెలుసుకుని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు
కడపలో ఈ భూదాహానికి గురైపోయినటువంటి ఫ్యామిలీ ఏదైతే ఉందో అది చాలా దారుణమైనటువంటి నీచాతి నీచమైన చర్య ఇవాళ చేసే ప్రభుత్వం వ్యవహరించింది. ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి ఈ చర్య వాళ్ళ యొక్క జీవితాన్ని మొత్తం నాశనం చేసి పాడేస్తుంది. వీళ్ళు ఈవేళే కాదు, ఈ ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు చాలామంది బీసీలు ఈ ప్రభుత్వం యొక్క ఈ అణచివేతకు గురై ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. మొన్న చూసాం ఒకటి పెట్రోల్ సంధించేయడం, మొన్న ఫ్యామిలీ చూసాం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ముస్లిం ఫ్యామిలీ అంతా కూడా మొత్తం బలైపోయారు. వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. వీరు చేసే భూదాహం, వీళ్ళకి ఉన్నటువంటి భూదాహం ఎంతైతే ఉందో అదంతా కూడా చాలా వరకు ఇప్పటి వరకు ఈ చాలా కుటుంబాల మీద వీళ్ళు అక్రమంగా భూముల్ని కబ్జా చేసి వాళ్ళ జీవిత స్థితిగతులు మార్చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఒకటే చెప్తా ఉన్నాం, మీకు చరమగీతం పాడే టైం వచ్చేసింది, మీరు ఇంటికి వెళ్ళే టైం ఉంది. కంపల్సరీ ఈసారి మీరు ఇంటికి రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఎవరి మీద అయితే ఈ భూ బకాసురులు వాళ్ళ ఆస్తాలని వాళ్ళు బ- బ- బలాన్ని చూపించి వాళ్ళ యొక్క స్థితిగతులు మార్పు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా పూర్తిగా సహకరించి ఉన్నటువంటి బీసీ కులస్తులు నూట నలభై తొమ్మిది కులాలు, ఈ నూట నలభై తొమ్మిది కులాలు కూడా ఏక ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపే వరకు కూడా నిద్రపోకుండా ఆహార కృషి చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి వీళ్ళందరినీ కూడా మట్టు పట్టేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే దించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి ద్వారా కోరుకుంటూ ఈ యొక్క నిరసన కార్యక్రమం వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళకి ఎవరైతే బలైపోయారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ అధికారుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
జాతీయ అధ్యక్షులు పిలుపు మేరకు మరి కడప జిల్లాలో మరి చేనేత కుటుంబాన్ని దారుణంగా అతి దారుణంగా మరి వాళ్ళు భూ కబ్జా చేసి వాళ్ళని టార్చర్ పెట్టినందుకు వాళ్ళు సలించుకోలేక వేళ ముగ్గురు బలైపోయారు. ఈ ప్రభుత్వం వల్ల ఈ ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల బట్టి చాలా దారుణంగా బీసీలందరినీ కూడా చాలా అన్యాయంగా ఈ గవర్నమెంట్ బలి చేస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి బీసీలందరూ కూడా గుణపాఠం చెప్పి మరి రాబోయే ఎన్నికల్లో కూడా ఆల్ బీసీ ఈ యాభై మూడు కులాలందరూ కూడా బీసీలందరూ కూడా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి కంపల్సరీగా బుద్ధి చెప్తారని చెప్పేసి కోరుకుంటూ మీ ద్వారా సెలవు.
అధికార పార్టీ భూదాహానికి పూర్తిగా బలైపోయింది. మరి ఓ తల్లి, తండ్రి, కూతురు మరి దారుణంగా దారుణాతి దారుణంగా ఆత్మహత్య చేసుకున్నారు. చాలా దుర్మార్గమైన పరిపాలన. ఓ పక్కన ఎన్నికలు కూడా వచ్చినా సరే ఎక్కడ వీళ్ళకి భయం అనేది లేకుండా మరి ఎక్కడ దొరికితే అక్కడ ఖాళీ స్థలాలు దొరికితే ఖాళీ స్థలాలు, లేదంటే పేదవారి స్థలాలు దొరికితే పేదవారి స్థలాలు, ఎవరైనా బలహీనులు అయితే వాళ్ళ ఆస్తుల్ని ఎక్కడికక్కడ ఆక్రమించుకుని తప్పుడు డాక్యుమెంట్స్ ద్వారా వాళ్ళని అరెస్ట్ చేసి ఆ ఆస్తుల్ని స్వాధీనం చేసుకుని మరి అనేక రకాల ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన తరుణం వచ్చింది. ఏదైతే మరి చేనేత కుటుంబం ఉందో ఆ చేనేత కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి వారి మీద ప్రభుత్వం అధికారులు ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. వారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించాల్సిన అవసరం ఉంది. వారిని ప్రోత్సహిస్తున్నటువంటి వారి వెనకాల ఉన్న నాయకులను కూడా అదే అధికారంలో ఉన్న నాయకుల్ని చర్యలు తీసుకోవడం, వారిపై చర్యలు తీసుకుని అరెస్ట్ చేయడం ద్వారా ఆ కుటుంబానికి ఎంతో కొంత న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.